హాయ్ అండి, నమస్తే అండి. ఈరోజు ఆగస్ట్ పదకొండు సోమవారం. ఈరోజు మన వీడియోలో చూస్తే కనుక అంగళ్ళు మార్కెట్లో ఏ విధంగా టమాటా ధరలు వెళ్ళామనేది చూద్దామని. ప్రారంభపు ధరే థౌజండ్ నుంచి ప్రారంభమైందండి. ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లో చూసుకుంటే కనుక నిన్న మొన్న త్రీ డేస్ నుంచి వర్షాలు ఎక్కువగా ఉండడంతో మార్కెట్ చాలా చాలా అంటే చాలా బురద బురదగా బురద బురదగా ఉందండి. దానివల్ల బండ్లో వచ్చినవి ఇది బండ్లో వచ్చినవి ఒకటి రెండు క్రేట్లు క్వాలిటీలు చూసి బండ్లతో సహానే వేలంపాటు చేస్తున్నారండి. ప్రస్తుతం ఇప్పుడున్న వేలంపాటు ప్రకారం క్వాలిటీలు అన్ క్వాలిటీలు కొంచెం మీడియం క్వాలిటీ కాయలు వచ్చి చూస్తే కనుక తొమ్మిది వందల నుంచి ప్రారంభమైందండి. దీంట్లో ఇప్పుడు ప్రస్తుతం థర్డ్ రకం క్వాలిటీలు అయితే ఆరు వందల దాకా వెళ్ళాయండి. థర్డ్ రకం క్వాలిటీలు. సెకండ్ రకం క్వాలిటీలో ఆరు వందల నుంచి తొమ్మిది వందల దాకా వెళ్తూ వేస్తుంటారండి. టాప్ అంటే మంచి క్వాలిటీలు చూస్తే కనుక వెయ్యి రూపాయల నుంచి ప్రారంభమైందండి. ఇప్పుడు ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు వేలంపాట అనేది స్టార్ట్ అయింది. ఇంకా మార్కెట్ రన్నింగ్లో ఉంది కాబట్టి ఇంకా పెరిగే అవకాశం ఉందండి. ఇప్పుడు ప్రస్తుతం చూస్తే కనుక టాప్ క్వాలిటీ పన్నెండు వందల దాకా వెళ్ళింది. యాక్షన్ అనేది రన్నింగ్లో ఉంది కాబట్టి ఇంకా రేట్లు పెరిగే అవకాశం ఉంది. చూద్దాం. నా నాకు తోచిన నాకు తోచినంత వరకు ఎక్స్పెక్టేషన్ ప్రకారం చూస్తే కనుక ఈరోజు మార్కెట్ పదమూడు వందలు దాటే అవకాశం ఉందండి. చూద్దాం, వెయిట్ చేసి చూద్దాం. మార్కెట్ ఇంకా పెరిగే అవకాశం ఉంది. మార్కెట్ రన్నింగ్లో ఉంది కాబట్టి ఈరోజు అంగళ్ళు మార్కెట్ ఇప్పుడు ఇప్పటి వరకు ప్రస్తుతం అట్ ప్రెసెంట్ పదకొండు వందల దాకా నడుస్తుంది. క్వాలిటీ కాయలు ఉంటే కనుక మంచి ధరలు వెళ్ళే అవకాశం ఉందండి. Thank you for watching this video.